Visakha పశ్చిమ నియోజకవర్గ Gopalapatnam indoor stadium Z P H school ప్రాంగణంలో ప్రభుత్వ విప్ గణబాబు గారి తనయుడు టీడీపీ యువనేత మౌర్యసింహ జన్మదిన వేడుకలు బుధవారం ఘనంగా నిర్వహించారు. జన్మదిన వేడుకలలో భాగంగా ఇండోర్ స్టేడియంలో షటిల్ టోర్నమెంట్ నిర్వహించగా విజేతలకు సీల్డ్లు మరియు బహుమతులను మౌర్యసింహ విశాఖ పశ్చిమ నియోజకవర్గం జనసేన నాయకురాలు అంగ దుర్గా ప్రశాంతి చేతుల మీదుగా అందజేశారు. తరువాత విశాఖ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో టీడీపీ కార్పొరేటర్లు, కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అభిమానుల సమక్షంలో మౌర్యసింహ బర్త్డే కేక్ కట్ చేసి వేడుకలను వైభవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మౌర్యసింహ మాట్లాడుతూ జన్మదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజల ప్రేమాభిమానాలు నాకు మరింత సేవా స్ఫూర్తిని అందిస్తున్నాయి అని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ కార్పొరేటర్లు, కూటమి నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఇంకా చెప్పాలంటే తన పేరు మీద తన కార్యక్రమాలు చేసుకుంటూ తనకంటూ ఎంత ఎదిగినా ఒదిగుంటారన్న దానికి నిదర్శనంగా పశ్చిమ నియోజకవర్గంలో ఆయనకు మనసుకి నచ్చింది చేస్తూ ఇలానే సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని చెప్పేసి మరొకసారి ఆ దేవుణ్ణి మనందరం కూడా ఆయన జన్మదిన సందర్భంగా ప్రార్థిద్దాం. అలానే ఈరోజు ఈ షాపింగ్ మాల్ వారి నుంచి వచ్చిన నాని గారికి, వాళ్ళ మిత్ర బృందానికి, అలానే అందరికీ కూడా ఏదైతే గత మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా అవడానికి ముందుకొచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలానే మంచి కార్యక్రమాలు.